నమస్తే, నా పేరు Madhusudhanrao, agriculture consultant. Organic agriculture YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్సుమాంజలి. అలాగే రైతు దేవుళ్లకు నా నమస్సుమాంజలి. ఇప్పుడు మనం జోగులాంబ గద్వాల్ జిల్లా ధరూరు మండలం కొత్తపాలెం విలేజ్లో ఉన్నాం. మన పక్కన మోహన్ మురళి మాస్టర్ ఉన్నారు. అంటే మా ప్రొఫెషనల్లీ హీజ్ ఎ టీచర్ అనమాట. వాళ్ళ oil palm ప్రాబ్లం ఉందని లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి మనల్ని అప్రోచ్ అవుతున్నారు. ఇప్పటికి కుదిరింది రావటం. ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఆ ఫీల్డ్ విజిట్ చేస్తున్నాం అనమాట. వాస్తవంగా అయితే ఇక్కడ దిగుబడులు సరిగ్గా రావట్లేదు. లాస్ట్ ఇయర్ సిక్స్ టన్స్ వచ్చిందంట మొత్తం మీద. ఇది ఫోర్త్ ఇయరా మీకు?
Fourth year sir, fourth year.
fourth year ఇది. ఈ టైంకి కనీసం మా ఫోర్ టన్స్ పర్ ఏకర్ అన్న రావాలి. దానికి కారణం ఇక్కడ మనం చూస్తుంటే న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ ఎక్కువగా కనపడుతున్నాయి, పోషకాల లోపాలు. అది మీకు మొక్క దగ్గరికి వెళ్ళి నేను చూపిస్తాను. వాస్తవంగా ఇటువంటి సాయిల్లో మంచి క్వాలిటీ వస్తుంది, మంచి క్వాలిటీ, వెయిట్ ఎక్కువ వస్తుంది, క్వాలిటీ మంచిగా వస్తుంది, ఆయిల్ రికవరీ ఎక్కువ వస్తుంది. దాదాపుగా దానికి దగ్గరగా ఉంది ఈ ఆ గెల చూడండి. అది ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో రైపన్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు సెమీ రైపన్లో ఉంది అది. ఇక్కడ మీరు చూస్తున్నారు ఈ ఆకులు, ఇవన్నీ కూడా జింకు లోపం, మేజర్గా జింకు లోపం, బోరాన్ లోపం, రెండు లోపాలు ఎక్కువ కనపడుతున్నాయి మిగతా వాటికంటే కూడా. కొద్దిగా ఐరన్ లోపం కనిపిస్తుంది. ఫిష్ బోన్ లీవ్స్ కనిపిస్తున్నాయి అక్కడ పైన. చేప ముళ్ళు ఆకారంలో మనం గతంలో మాట్లాడుకున్నట్టుగా చేప ముళ్ళు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అది కొంచెం ఇంకొంచెం ఓపెన్ అయినా కూడా అలాగే ఉంటుంది, ఫిష్ బోన్ లాగా.
సార్ అవతలది కూడా అట్లే వస్తుంది అవతలది కూడా అట్లే వస్తుంది సార్ నెక్స్ట్ ఒకవేళ.
అన్నీ అట్లాగే వస్తాయి. మీరు ఆ ప్రాబ్లం రికవరీ చేయకపోతే అన్నీ అలాగే వస్తాయి, త్వరగా ఇచ్చుకోవు. ఇంకోటి మొక్క ఇప్పుడు చూసారు ఇక్కడ ఆకు ఆకు దగ్గరగా ఉన్నాయి. ఆకు ఆకు దగ్గరగా ఉండటం అనేది మంచి క్వాలిటీ కాదు.
అంటే ఆకు ఆకు ఇది ఈ కొమ్మలా సార్, ఈ కొమ్మలా?
ఈ కొమ్మలు ఇవి దగ్గరగా ఉండకూడదు, కొంచెం డిస్టెన్స్ ఉండాలి.
ఆ.
ఆ స్పేస్ ఎక్కువ వచ్చినప్పుడు అక్కడ మీకు ఫిమేల్ బంచెస్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉండదు.
ఆవుల ఇట్లా ఇట్లా ఇవి ఇవి దూరం ఓపెన్గా ఈ మండలం అనేది ఓపెన్ కావాలి.
ఓపెన్ అవ్వాలి, ఇలా ఓపెన్ అవ్వాలి, ఓపెన్ అవ్వాలి. అది
దాన్ని ఆ ఓపెన్ కావాలంటే ఏం చేయాలి సార్?
మీరు ఉన్న ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేయాలి, ఆటోమేటిక్గా రెక్టిఫై వచ్చేస్తుంది అనమాట.
రెక్టిఫై చేస్తే అది ఓపెన్
అది లేదు యాక్చువల్గా మనం వాటర్ సిస్టమ్ ఏంటంటే దీన్ని క్యానోపీ లెవెల్ అంటారండి.
వచ్చేస్తుంది. ఆ.
ఈ సగం నుంచి బయటకే పెట్టాలి అప్పుడు కూడా.
సగం నుంచి ఇక్కడనే పెట్టాలి.
ఇంకొంచెం బయటకు వచ్చినా పర్లేదు.
ఓకే.
ఇంకా ఇక్కడ మీరు కాళ్ళు ఉన్న దగ్గర పెడితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది మీకు.
అంటే జట్టు ఇక్కడ పెట్టాలా సార్?
అక్కడ పెట్టాలి.
ఇక్కడ ఇక్కడ వెళ్ళిపోతాయి సార్, ఇక్కడ వెళ్ళిపోతాయి వాటర్, ఇక్కడ రావు.
మీరు ఆకు ఎంతవరకు ఉంటే అంతవరకు రూట్ జోన్ ఉంటుంది సార్.
అవి ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ పెట్టినాం అనుకో, ఇక్కడనే పోతాయి వాటర్, మళ్ళీ అక్కడ పోవు.
ఎక్కడ బావు ఇప్పుడు oil palm వేరు వ్యవస్థ చేపలాగా పరుచుకొని ఉంటుంది, దేన్ని వదిలిపెట్టదు అది. ఈవెన్ కలుపు కూడా పెద్ద తింటుందని చెప్పలేము మనం, అది మొత్తం లాగేస్తూ ఉంటుంది అది. మీరు ఆ విషయం గురించి ఫర్ you forget about that. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం ఆహారం తినేటప్పుడు నోట్లోంచి తింటామా, పొట్టలోకి వెళ్ళి అది అది డైజెస్ట్ అవుద్దా? ఇప్పుడు మీరు అక్కడ దగ్గరగా పెట్టారనుకోండి, మీరు పొట్టకోసి పెట్టినట్టు అవుతుంది అది కదా,
అవును.
కాబట్టి ఇక్కడనే పెట్టాలి, ఈయనే పెట్టాలి.
అది రాంగ్ కదా. ఇక్కడే పెట్టాలి, అది రూల్. ఎందుకంటే ఇక్కడ దీని మొదల్లో ఉండేదాన్ని తల్లివేర్లు, సగం నుంచి లోపలికి తల్లివేర్లు ఉంటాయి. తల్లివేరు ఎప్పుడు కూడా మొక్క సపోర్ట్ ఇస్తుంది కానీ ఆహారాన్ని తీసుకోలేదు. పీచు వేర్లు మాత్రమే తీసుకుంటాయి తీసుకుంటాయి ఈ చెట్లు ఇక్కడ పెట్టాలి.
కాబట్టి చెట్లు ఇక్కడనే పెట్టాలి.
ఇక్కడ పెట్టడం అనేది కరెక్ట్ ప్రొసీజర్ అనమాట. ఇప్పుడు మనకు ఇప్పుడు మనం భోజనానికి ఎలాగైతే ఇంటికి వెళ్తామో అట్లాగే వాటర్ ఉన్న దగ్గరికి వేర్లు వస్తాయి. ఇంకోటి చాలామంది చెప్తున్నారు తెలిసి తెలియక చుట్టూ దడవాలని చెప్తారు, అది కరెక్ట్ కాన్సెప్ట్ కాదు.
అవును సార్.
అక్కడ ఎక్కడ వాటర్ పడినా ఆ మొక్కలు గ్రహిస్తుంది గ్రహిస్తుంది జనరల్గా మాకు నేను ఏం రికమెండ్ చేస్తానంటే బాగా వయసు పెరిగిపోయినాయి, ఇంకోటి ఇది కూడా ఇంకో రెండు సంవత్సరాల తర్వాత మనం ఈ రెండు మొక్కల మధ్యలో ఒక స్ప్రింక్లర్ లాగా పెట్టి ఇచ్చుకోవచ్చు తడి,
దాంట్లో కూడా గ్రహిస్తుంది.
హ్మ్. అవును సార్.
రెండు మొక్కలకి వెళ్ళిపోతాయి.
రెండు మొక్కలు.
మరి అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి, ఈ డైరెక్షన్లో వెళ్ళాలి ఆ డైరెక్షన్లో వెళ్ళాలంటే అవసరం లేదు కదా. అలా చాలా గార్డెన్స్ సక్సెస్ఫుల్ ఉన్నాయి. ఇక్కడ అటువంటి జట్టే ఒకటి పెట్టిన కొంచెం పెద్దది సరిపోతుంది,
ఈడ అంటే ఒక మామూలు వాటర్ దుంకేదే అంటే స్ప్రింక్లర్స్ పెట్టాలి, స్ప్రింక్లర్స్ పెట్టాలి.
పెట్టాలి. మామూలుగా ఇది పెట్టినా కానీ ఇక్కడ పెడితే చాలు, అర్థమైందా?
అంటే గుంజుకుంటుంది ఇక్కడ వాటర్.
ఈ పర్టికులర్ రేడియస్లో పెడితే ఆ మొక్క లాగేసుకుంటుంది. సింపుల్ లాజిక్ అండి. మనం అన్నం కోసం ఇంటికి వెళ్తున్నాం కదా, అంతే. అది కూడా వాటర్ ఉన్న దగ్గరికి వెళ్తుంది, ఫుడ్ ఉన్న దగ్గరికి వెళ్తుంది, రూట్ జోను తీసుకుంటుంది. మొత్తం మనం అన్నీ ప్రతి చుట్టూ తిరిగి ఇవ్వటం అంటే ఎలా ఉంటుందంటే దాన్ని ఇంక్యుబేటర్ బేబీ లాగా పెంచినట్టు ఉంటుంది. దానికి స్ట్రగుల్ ఉండదు. అది కూడా స్ట్రగుల్ అవ్వాలి, దాన్ని తీసుకోవాలి. అప్పుడు అది యాక్చువల్గా న్యాచురల్ ప్రాసెస్ అది మొక్కకి. సో అదనమాట. మనం ఈ లోపాలన్నీ సవరించిన తర్వాత మనం మళ్ళీ మనం ఒకసారి ఒక త్రీ మంత్స్ తర్వాత షూట్ చేద్దాం. ప్రస్తుతానికైతే ఆకులో ఆకు రావడం అనేది రాంగ్ క్యారెక్టర్.
అవునవును.
ఇంకోటి కొన్ని మొక్కలు లోతుగా కూడా పెట్టారు, అది కూడా రాంగ్ అనమాట. ఎప్పుడు కూడా మీరు మొక్క నాటేటప్పుడు మొక్క ఇక్కడ ఇలా వస్తుంది కదా, ఈ సంచిలో ఇలా వస్తుంది కదా, ఈ సంచి లెవెల్ భూమి లెవెల్ ఒకటే అవ్వాలన్నమాట. అలాగా తెలియక చాలామంది రైతులు ఏం చేస్తారంటే కొంచెం లోతుకు పెడతారు. లోతు అంటే లోతుకు పెడితే మంచిదేమో, మొక్క పడకుండా ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది అని. అది కరెక్ట్ కాదనమాట. ఏ సృష్టిలో ఏ మొక్క అయినా ఏ జీవి అయినా అది బతకడం కోసం పోరాటం చేస్తుంది. ఆ పోరాటం చేసే అవకాశం దానికి ఇవ్వాలి మనం. అంతేగాని మనం టెస్ట్ ట్యూబ్ బేబీ లాగా, ఇంక్యుబేటర్ బేబీ లాగా దాన్ని పెంచకూడదు.
అవునవును. కొంచెం
అప్పుడు అది సర్వైవ్ అవుతుంది మొక్క. అంతేగాని మనం ఎలా చేస్తూ ఉంటే మరి ఆ తర్వాత మనం ఇవ్వలేకపోయాం అనుకో ఏదైనా పరిస్థితిలో, అప్పుడు మళ్ళీ అది ఆ చేతులు కట్టుకుని కూర్చుంటుంది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో రైతులు జనాల పరిస్థితి అదే, ఏ పని రా చేయట్లేదు, పని వాళ్ళు దొరకట్లేదు తెలుగు రాష్ట్రాల్లో.
చేయట్లేదు. ఉచితాలకు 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 అలవాటు.
ఎందుకని? ఉచితాలకు అలవాటు పడ్డారు, లేదా ఇంకా whatever it may be reason ఏదైనా సరే పని అనేది వాళ్ళు చేయడం మానేశారు. మనం బీహార్ నుంచో బెంగాల్ నుంచో తెచ్చుకుంటున్నాం. తెలుగు రాష్ట్రాల్లో వ్యవసాయం అనేది అటకెక్కడానికి మెయిన్ ఒక రీజన్ కూడా అదే. అలా జరగకుండా ఉండాలంటే మనం ఇప్పుడు అదేవిధంగా ఈ మొక్కను కూడా అలవాటు చేసి పాడు చేయొద్దు దయచేసి. కొమ్ము కొమ్ము పురుగు అనేది మీరు పశువులు ఎరువు వేస్తే
ఎంత పెద్ద
ఆ!
దాంతోపాటు వస్తుందండి.
పశువుల వేసాం. అవును.
పశువుల ఎరువు అనేది దానికి హ్యాచరీ అంటే ఆ పొదిగి పిల్లలు పెట్టే పాయింట్ అనమాట. అది అక్కడే పొదిగి అక్కడే పిల్లలు పెడితే అది మన ప మొక్కల్ని ఈజీగా డ్యామేజ్ చేయగలుగుతుంది.
హ్మ్.
కానీ బాగా చిన్న వయసులో అయితే డ్యామేజ్ చేస్తాం. ఈ వయసు వచ్చిన తర్వాత కొంచెం కొమ్మను కొట్టు వదిలేస్తాం, అంతకంటే మొవ్వుల జోలికి వెళ్ళలేదు ఇంత ముదిరిన తర్వాత.
వెళ్ళలేదు.
దాని గురించి మీరు వరి అవ్వాలి పర్లేదు.
ఏం అవసరం లేదు.
అయితే మీరు పశువుల ఎరువు ఆపేయండి, ఆపేయటం మంచిది. నేను ఎవరిని పశువుల ఎరువు వేయమని చెప్పట్లేదు, ఆపండి.
పశువులు పశువుల ఎరువు మాత్రం ఆపాలి.
మరి దాని ప్లేస్లో ఏం వేయాలి సార్?
దానికి ఆల్టర్నేట్గా నేను ఒక పౌడర్ ఇస్తాను, అది ఒక కిలో ఒక టన్ను పశువుల ఎరువుతో ఈక్వల్గా ఉంటుంది. మనం ఇచ్చే ప్రోడక్ట్ స్టార్టింగ్ అంటే చిన్న వయసులో మొక్కకి అరవై రూపాయలు, పెద్ద బాగా పెద్ద ఏజ్డ్ పెరిగిన వాటికేమో రెండు వందల యాభై రూపాయలు పడుతుంది.
హ్మ్.
ఇంకా అది ఫైనల్ సుమారు one ten rupees ninety rupees పడతాయి.
ఇప్పుడు మా చెట్లకి ఎంత కావచ్చు? నైంటీ.
యాక్చువల్గా నేను సైంటిస్ట్ని ఇక్కడ, నేను కమర్షియల్ పార్ట్ చూడను అనమాట, ఓన్లీ రికమెండేషన్ ఇస్తాను.
హ్మ్. హ్మ్.
ఇంకోటి చాలామంది రైతులు మీలాగా అడిగేది ఏంటంటే మీరే తయారు చేస్తారా, మీరే సప్లై చేస్తారా అని అడుగుతున్నారు. కొన్ని నా కామెంట్స్ కూడా వస్తున్నాయి మన దీనిలో.
అవునవును.
ఓకే, యాక్చువల్గా నాది కాదు కంపెనీ, ఆ కంపెనీకి నేను టెక్నాలజీ ఇస్తాను.
ఇది కంపెనీ సార్? మీ కంపెనీ ఏదన్నా? అదే వాళ్ళ టెక్నాలజీ.
ఓకే, మనకి కావాలి మా నేను వాడే రైతులకి సరిపడా ఉండే క్వాలిటీ వాళ్ళు ప్రొడ్యూస్ చేసేస్తారు కేవలం నేను అడిగితే.
అట్లా
అంటే ఏది కంపెనీ సార్?
అది ఇన్నోవా అని ఉంటుంది.
ఇన్నోవా.
అది జీవన ఎరువులు, జీవరసాయనాలు అండి. నేను ఫెసిలిటేట్ చేస్తాను కానీ నేను ఎవరికి అమ్మను, నాకు ఇది వ్యాపారం కాదు, this is a passion. నేను ఎందుకంటే రైతులందరినీ కూడా ఆర్గానిక్ వ్యవసాయం వైపు మళ్ళించాలనే ఒక దృఢ సంకల్పంతో తిరుగుతున్నాను నేను.
మళ్ళించాలని దృఢ సంకల్పం.
నేను కమర్షియల్ కాదు ఎప్పుడు, నేను ఏ రైతుని నాకు డబ్బులు ఇమ్మని అడగలేదు, లేదంటే నేను నా దగ్గరే కొనమని అడగలేదు. కావాలంటే మీరు అదే ప్రోడక్ట్స్ బయట మంచి క్వాలిటీ ఉంటే కొనుక్కోవచ్చు, ఇబ్బంది లేదు. బట్ ఏంటంటే మన గోల్ టార్గెట్ ఏంటంటే మన జాతికి విషం లేని ఆహారం ఇవ్వాలి ఫస్ట్.
ఇవ్వాలి అంతే.
నెక్స్ట్ మన భూములు, మన భూములు కెమికల్స్ వాడటం వల్ల ఆ భూమిలో ఉండే ఆర్గానిక్ మ్యాటర్ పోతుంది. తర్వాత సాయిల్ మైక్రోబ్స్ ఏవైతే ఉంటాయో ఆ సాయిల్ మైక్రోబ్స్ దెబ్బతినిపోతున్నాయి. దానివల్ల భూమి నుంచి మనకు సపోర్ట్ తగ్గిపోతుంది. మన భవిష్యత్ తరాలకి మనం ఏదో భూమి ఇస్తాం అని అనుకుంటాం కానీ అవి పనికిరాని భూములు ఇస్తాం, ఉపయోగం ఏముంటుంది? ఇప్పుడు మీరు ఇంత కష్టపడి సంపాదించేది మీ పిల్లలకి ఏదో కొంత ఆస్తి ఇవ్వాలని కదా. ఆ ఆస్తి పనికిరానిది అయితే ఆయన ఏం చేసుకుంటాడు చెప్పండి కదా?
ఏమో తిట్టుకుంటాడు, మా నాన్న ఎట్టాడి తెచ్చినాడు.
కదా అలా అలా ఒట్టిపోయిన
మనకి అంతా ప్రశాంతం.
పోతే పోతే ఇది చేతిలో పెట్టి
అలా ఒట్టిపోయిన భూములు ఇచ్చిన తర్వాత వాళ్ళు చేసుకునేది ఏముండదు. ఒకవేళ అలా అంత పూర్తిగా డ్యామేజ్ అయిన తర్వాత అవి రిపేర్ చేయాలంటే మనకు అవ్వదు. Once trouble is trouble.
Okay sir.
Trouble వచ్చిన తర్వాత రిపేర్ చేయడం చాలా కష్టమైన పని. అందుకని ఇప్పటి నుంచే రైతులందరూ కూడా మీ మన సేంద్రియ వ్యవసాయం ఏదైతే నైన్టీన్ సిక్స్టీ వన్లో మనకి గ్రీన్ రెవల్యూషన్ స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు నుంచి మొదలైంది మనకి fertiliser, chemical fertilisers అనేవి.
Fertilizer
కానీ దానికి ముందు మనకు వ్యవసాయాలు జరిగినాయిగా.
ఆరు ఎకరాలకి
ఒక డ్రమ్ములో కలిపి అక్కడ పోసేయండి. మీరు డ్రిప్ ఎక్కడ పడుతుందో అక్కడ పోసేయండి, సరిపోతుంది.
ఇక్కడే ఇక్కడ డ్రిప్ దగ్గర పోయాలి సార్.
పోసేయండి మీరు వాటర్ పడే దగ్గర.
ఇక్కడ అంటే ఒక ఒక లోటనా సార్?
రెండు మొక్క రెండు లీటర్లు పోయండి, ఇటు ఒక లీటర్ అటు ఒక లీటర్ పోయండి.
ఒక లీటర్ అటు లీటర్, మొక్కకి రెండు లీటర్లు రెండు లీటర్లు వాటర్ గిటర్ ఏం కలపకూడదు.
రెండు లీటర్లు ఇటు ఒక లీటర్ అటు ఒక లీటర్ పోసేయండి. వాటర్ కలపాలి.
ఇంత రెండు వందల అంటే రెండు వందల డ్రమ్కి
సపోజ్ మీకు ఈ వయసు మొక్కలకి థర్టీ ఎంఎల్ పర్ ప్లాంట్ ఒక ఐటెం ఇస్తాను. అందులో ఏడు రకాల లిక్విడ్లు ఒక పౌడర్ ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే ఒక డ్రమ్ము డ్రమ్ము తీసుకొని, ఖాళీ డ్రమ్ అంటే రెండు వందల లీటర్ల పేపర్లు ఉంటాయి కదా, తీసుకొని అందులో ఒక ఇరవై లీటర్లు నీళ్ళు వేయండి.
రెండు వందల లీటర్, అవును, ఇరవై లీటర్
నీళ్ళు వేసిన తర్వాత అందులో ఈ మూడు కిలోల పౌడర్ వేసి కలపండి ఒక పది నిమిషాలు. ఎందుకంటే అది కొంచెం జిగురు ఎక్కువగా ఉంటుంది, కలవటం లేట్ అవుతుంది. కలిపిన తర్వాత మిగతా అన్నీ కూడా ఏడు రకాలు తర్వాత మన మూ ఒక్కోటి మూడు లీటర్లు చొప్పున మిగతా ఇరవై ఒక్క లీటర్లు అందులో పోసేయండి. పోసేసిన తర్వాత ఆ డ్రమ్ము నింపేయండి. నింపేసి అప్పుడు మొక్కకు రెండు లీటర్ల చొప్పున పోయండి. వంద మొక్కలకు ఒక డ్రమ్ము వస్తుంది.
Two hundred.
Two hundred litres ఎంత అయితే అంత, కొన్ని టూ ట్వంటీ లీటర్స్ కూడా ఉంటాయి.
అవును.
అవునవును, two hundred two hundred litres సరిపోతుంది.
అంతవరకు వెళ్ళకుండా ట్వంటీ litres తగ్గించండి. టూ హండ్రెడ్ లీటర్స్ పర్లేదు,
మూడు నాలుగు డ్రమ్ములు చాలు.
సరిపోతుంది. అదే మీరు డ్రిప్లో ఇవ్వాలనుకోండి, ఒక చోట డ్రిప్ సరిగ్గా పడుతుంది, ఇంకో చోట ఎక్కువ పడుతుంది, ఒక చోట తక్కువ పడుతుంది.
మనుషులతో పంపిద్దామా సార్? అవును
దానివల్ల అన్ని మొక్కలకి న్యాయం జరగట్లేదు.
అవును
అందుకని నేనైతే డ్రిప్లో ఇవ్వద్దని చెప్తున్నాను ఈ విషయం.
అంటే మనకి ఇక్కడనే పోయాలంటావు ఇప్పుడు దుంకే కాడ ఇలా పోయాలి.
అంతేనండి, ఎక్కడ చెమ్మ ఉంటే అక్కడ పోయాలి, అయిపోయింది,
వస్తే అయిపోయింది, మొత్తం స్ప్రెడ్ అవుతుంది.
స్ప్రెడ్ తేమ
స్ప్రెడ్ అవుతుంది, అంతేనండి.
ఒక తోని దుంకే కాడ పోయాలి, మొత్తం స్ప్రెడ్ అవుతుంది,
ఆడ అది ఉంది కదా, పదును ఉంది కాబట్టి, తేమ ఉంది కాబట్టి స్ప్రెడ్ అవుతుంది.
మొత్తం స్ప్రెడ్ అవుతుంది.
కానీ ఇప్పుడు ముందు మన షెడ్యూల్లోకి మీరు వెళ్ళబోయే ముందు మీరు మైక్రోన్యూట్రియంట్స్ వాడాలి. ఐదు రకాల మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, అవి వాడాలి.
ఏదైతే sir?
Zinc, ferrous, copper, boron, manganese, ఈ ఐదు రకాలు మీరు వాడాల్సింది.
Okay
వాడితే మీరు నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు ఇవి వాడాల్సిన పని లేదు. మనం వ్యామ్ అని ఒక ప్రోడక్ట్ ఇస్తాం, దాన్ని వాస్కులర్ అబ్సెక్యులర్ మైక్రోరైజా అంటారు.
yeah
ఆ వ్యామ్ ఏంటంటే మనం మొక్క రూట్ జోన్ నుంచి రెండు మీటర్ల డెప్త్కి వెళ్తుంది, అక్కడున్న పోషకాలను గ్రహించి పైకి తీసుకొచ్చేస్తుంది.
okay
తర్వాత మనకి మొక్క ఈ చెమ్మ తక్కువ ఉన్నా కానీ వాటర్ని కూడా ఆ కింద ఉన్న వాటర్ని తీసుకొచ్చేస్తుంది. సో మీరు నెక్స్ట్ ఇయర్ నుంచి అది ఈ మైక్రోన్యూట్రియంట్స్ వాడాలని పని లేదు వెరీ ఫస్ట్. ఎందుకంటే అది రెండు మీటర్ల డెప్త్కి వెళ్ళాలంటే మనకు త్రీ ఫోర్ మంత్స్ ఈజీగా పడుతుంది.
అవునా,
ఆలోగా మనకు రిజల్ట్ రావాలి, మన మొక్కలు కాయాలి కాబట్టి ముందు మైక్రోన్యూట్రియంట్స్తో మనం స్టార్ట్ చేద్దాం. తర్వాత మన కంప్లీట్ షెడ్యూల్లో వెళ్ళిపోదాం. ఇప్పుడు మన షెడ్యూల్లో ఏంటంటే ఇప్పుడు ఐదు రకాల ఫెర్టిలైజర్ గ్రేడ్ ఉంటుంది. ఐదు రకాల ఫెర్టిలైజర్ గ్రేడ్ మొక్క పెరగడానికి ఉపయోగపడుతుంది.
మూడు రకాల బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్ ఉంటాయి. బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్ ఏం చేస్తాయంటే, ఒకటి పురుగు, మీరు అన్నారు కదా కొమ్ము పురుగు, ఒక సంవత్సరం పాటు కొమ్ము పురుగు రాకుండా ఆపుతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ మధ్యకాలంలో మనకు తెలంగాణలో కూడా చాలా చోట్ల రూగోస్ వైట్ ఫ్లై అని ఒక స్టార్ట్ అయింది.
హ్మ్.
అది మరి కరోనా కంటే డేంజర్ అది.
హ్మ్.
అటు అది కూడా వన్ ఇయర్ పాటు మన మొక్కల్ని ఆశించకుండా ఇబ్బంది పెట్టకుండా ఆపుతుంది. నెక్స్ట్ మనకి ఇంకోటి యాంటీబయాటిక్ ఇస్తాం. యాంటీబయాటిక్ ఏంటంటే ఆకుల మీద మచ్చలు తెగుళ్ళు రాకుండా ఆపుతుంది.
అవును.
ఈ విధంగా మన ప్యాకేజ్ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైతే మనం మనిషిని ఆరోగ్యంగా ఉంచామో అప్పుడు సరిగ్గా తినగలుగుతారు.
ఈ అంటే ఈ ప్యాకేజ్‌కి ఎంత అయితది సార్? మూడు మూడు డ్రమ్ములు.
అది పౌడరేనండి, మొక్క హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున అక్కడ వేసేయండి.
వంద గ్రామ్స్.
వాటర్ పడేది
అది వ్యామా సార్?
ఒక వ్యామ్
వ్యామా
వ్యామ్ కాదు, మైక్రోనేటెడ్ మిక్చర్
పొడి మొత్తం. హ్మ్.
మిక్సర్.
మిక్చర్. అంటే
దాంట్లో ఫెర్రస్, కాపరు అన్నీ
అన్నీ
అంటే వాటర్ కలప అవసరం లేదా సార్?
ఉంటాయి సార్.
దాన్ని ఊక ఊక ఆడేయాల.
అక్కడ వేసేయండి అంతే
ఇంకా మనం యూరియా, డీఏపీ వేసినట్ట.
తేమ
అంతే అంతే.
అంతే. ఒక తేమ అక్కడ వేసేయాలి.
ఉంటుంది కదా.
సో అదనమాట మన టోటల్ షెడ్యూల్ ఇప్పుడు ఇక్కడ చూసిన తర్వాత.
హ్మ్. అవునవును. హ్మ్.
అదే మనం మీరు మాట్లాడారు అక్కడ తూముకుంట బ్రహ్మానంద రెడ్డి, తనకైతే ఇవేం ఇవ్వలేదు, ఎందుకంటే ఇన్ని ప్రాబ్లమ్స్ లేవు అతనికి, పర్టికులర్గా ఇక్కడే కనపడుతున్నాయి.
ఆ! హ్మ్. హ్మ్. అవునవును.
తర్వాత ఏంటంటే నాకు మీరు ఆ వాటర్ ఎంత ఇస్తున్నారు అనేది కావాలి, ఎందుకంటే per day one twenty litres కంటే ఎక్కువ ఎట్టి పరిస్థితుల్లోనే ఇవ్వద్దు.
హ్మ్. అవునవును.
అది మొక్క ఇంకొంచెం పెద్దదైన తర్వాత బాగా ఎండాకాలం అయితే వన్ ఫిఫ్టీ లీటర్ ఇవ్వండి.
హ్మ్.
కానీ దాని జీవితకాలం ఏదో మీరు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఆ కాలం అంతా కూడా నూట ఇరవై లీటర్ల మొక్క సరిపోతుంది ఆయిల్ పంప్కి.
నూట ఇరవై.
ఇది యూనివర్సల్ స్టాండర్డ్, అది దాన్ని ఫాలో అవ్వండి.
హ్మ్. అది ఎండాకాలం అయితే నూట యాభై.
నూట కొంచెం
హ్మ్.
టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అంటారు కదా సార్ వేరే వాళ్ళు.
పెంచండి అంతే, రాంగ్ అండి.
రాంగ్.
హ్మ్. అంటే మనం ఒకదాని కాడ వాటర్ టైం పెట్టి ఒకదాని కాడ పట్టుకుంటే సరిపోతది. ఎండ
ఒక దాని దగ్గర టైమర్ ఆన్ చేసి ఒక వాటర్ లీటర్ వాటర్ బాటిల్ పెట్టారనుకోండి,
అంటే ఇప్పుడు భూమి అనేది ఎక్కువ తగ్గులుంది కదా సార్. ఇక్కడ సపోజ్ ఇక్కడ ఎక్కువ తక్కువ దుంకితే అక్కడ ఎక్కువ దుంకుతాయి వాటర్.
మీరు ప్రెజర్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తే అట్లా ఏముండదండి.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు బ్రేక్ బ్రేక్ చేస్తే కరెక్ట్ దొరుకుతుంది.
వాళ్ళు బ్రేక్స్ చేస్తాం. బ్రేక్స్ చేస్తే కూడా ఇక్కడ ఎక్కువ దుంకితే అక్కడ తక్కువ దుంకుతాయి ఒకసారి.
అది వాళ్ళ ప్రాబ్లం. అది మైక్రో ఇరిగేషన్ ఇంజనీర్ని పిలిచి అతనితో మీరు రెక్టిఫై చేయించండి.
హ్మ్.
ఎందుకంటే మనకి ఇక్కడ చాలా తక్కువగానే ఇప్పుడు గోవాలో oil palm plantations ఉన్నాయి, అన్నీ కూడా కొండల మీదనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
చాలా చోట్ల కొండల మీద వ్యవసాయాలు జరుగుతున్నాయి.
అవును.
అక్కడ ప్రెజర్గా కరెక్ట్గా మెయింటైన్ చేస్తే ఈక్వల్గానే వెళ్తాయి, ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ఈక్వల్గా వెళ్తాయి. బంచెస్ అంటే బాగా హెల్దీగా ఉన్న తోటలో అయితే ఇరవై రెండు ఫిమేల్ బంచెస్, రెండు మేల్ బంచెస్ వస్తాయండి,
హ్మ్. హ్మ్.
అవునా?
పూర్తి ఆరోగ్యంగా ఉంటాయి.
అవును.
అది దాన్ని బట్టి హయ్యెస్ట్ ఈల్డ్ వస్తుంది అనమాట.
అది హ్మ్.
అంటే మన రైతులు కొంతమంది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి సిక్స్ ఇయర్స్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళంతా కూడా దాదాపు పద్నాలుగు టన్నులు పదిహేను టన్నులు అలా ఈల్డ్ చేస్తున్నారు. ఓకే, మీరు కూడా ఆ స్థితికి రావాలని నేను నేను కోరుకుంటున్నాను. మీకు అలాగే మీకు మీరు అమ్మవారి దగ్గరలో ఉంటున్నారు, జోగులాంబ అమ్మవారు.
జోగులాంబ అమ్మవారు. అవును.
నేను అమ్మవారు ఉపాసన చేస్తాను, ఆవిడ కూడా మీకు తోడు ఉండాలని కోరుకుంటాను.
అట్లానే.
ఇప్పుడు మన మోహన్ మురళి గారి ఫీల్డ్ విజిట్ కంప్లీట్ అయింది. మనకి మొక్కలైతే ఆరోగ్యంగానే ఉన్నట్టు, కొంచెం సైజు కూడా బాగానే ఉన్నట్టు, చిన్న చిన్న లోపాలు సవరించుకుంటే సరిపోతుంది అనమాట. అంటే ఆ వయసుకి ఆ మొక్క ఎంత ఉండాలో మనం చెప్తున్నాం కదా, one and half metre dia ఉన్న తర్వాతనే మనం గెలవాలని మాస్టర్ కూడా అలాగే వదిలారు. పర్లేదు, బాగానే ఉంది. బట్ ఈ చిన్న చిన్న లోపాలు సవరించుకుంటే మనం ఆ టార్గెట్ రీచ్ అవ్వచ్చు అనమాట. ఎప్పుడైతే మన కాన్సెప్ట్లోకి వచ్చి స్టార్ట్ చేశారో మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత మనం ఇక్కడికే వచ్చి షూట్ చేద్దాం ఇదే మాస్టర్ తోటి. ఇలాగే మీరు ఎవరైనా రైతులు ఇంట్రెస్ట్ ఉండి organicfarming వైపు మళ్ళాలనుకుంటే మీరు ఇండివిజువల్గా కాకుండా ఇలా గ్రూప్స్ లాగా నన్ను పిలిస్తే నేను వచ్చి చేయగలను. ఎందుకంటే నాకు నెలలో ముప్పై రోజులు సరిపోవట్లేదు. నా సర్వీసెస్ చాలా ఆల్ ఓవర్ ఇండియా తిరుగుతూ ఉంటాను నేను. సో నాకు కొంచెం నాకు మేలు చేసిన వాళ్ళు అవుతారు మీరు. నేను ఎవరిని ఫీజు అడగట్లేదు, ఎవరిని నా ట్రావెలింగ్ ఎక్స్ప్రెస్ అడగట్లేదు. మీరు కేవలం organicfarming వైపు మళ్ళమని మాత్రం అడుగుతున్నాను. అది నేను పెట్టుకున్న ఒక ఇదనమాట, ఒక ఉద్యమంలాగా నేను చేస్తున్నాను. ఈ ఉద్యమం సక్సెస్ అవుతుంది. భవిష్యత్తులో రైతులందరూ కూడా మంచి భూముల్ని బాగు చేసుకొని ప్రకృతి దగ్గరగా వెళ్ళి ప్రకృతి వ్యవసాయం చేసి ప్రకృతితో మమే మమేకమై ఆనందపడతారు. నన్ను ఎవరన్నా మీరు సంప్రదించాలనుకుంటే నా number nine five one five three double two six five seven. ఈ నెంబరు ఇరవై నాలుగు గంటలు అందుబాటులోనే ఉంటుంది. మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. ధన్యవాదాలు.